Jayashankar Bhupalpally జిల్లా పాండవుల గుట్ట మర్డర్ మిస్టరీని ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. అయితే ఈ మర్డర్ కేసును సాల్వ్ చేయడానికి పోలీసులకు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం రాలేదు. మృతుడు రవి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వన్స్ తెలియగానే అనుమానం అంతా అతని భార్య చుట్టూ తిరిగింది. ఇంకేముంది, ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్న భార్యల చేతిలో భర్తల హతం జాబితాలోకి ఈ కేసు ఎక్కింది. అది ఎలాగో మీరే చూడండి.
ఈ మధ్యకాలంలో మర్డర్ అవుతున్న మగవాళ్ల కేసులన్నీ ఇంచుమించుగా ఒకేలా ఉంటున్నాయి. భార్యలు భర్తలను చంపటం, లేక ప్రియుడితో కలిసి భార్యలు భర్తలకు మరణ శాసనం రాయటం, లేక తమ అక్రమ సంబంధం గురించి భర్తకు తెలియకుండా ఉండటానికి సుపారీ ఇచ్చి మరీ భర్తను భార్య మర్డర్ చేయించటం. దీంతో పోలీసులు తమ దర్యాప్తు ముందుగా భార్యలు, కుటుంబ సభ్యుల నుంచే మొదలు పెడుతున్నారు. ఇక ఈ నెల 10న పాండవుల గుట్టలో హత్యకు గురైన రవి అనే వ్యక్తి మర్డర్ మిస్టరీని కూడా పోలీసులు ఇదే విధంగా ఛేదించారు. ఇక డీటెయిల్స్లోకి వెళితే రవి అనే వ్యక్తి 15 ఏళ్ల క్రితం రేణుక అనే మహిళను రెండో వివాహం చేసుకున్నాడు. అయితే రేణుకాకు మొదటి భర్తతో ఓ కొడుకు ఉన్నాడు. అయితే గత కొన్ని రోజుల నుంచి రేణుకాకు వేరే వ్యక్తితో సంబంధం ఉందని రవి అనుమానం పెంచుకున్నాడు. ఈ క్రమంలో ఆమెను తీవ్రంగా వేధించేవాడు. దీంతో రవిని చంపేయాలని భార్య రేణుక, ఆమె కొడుకు ప్లాన్ వేశారు. దీనికోసం రేణుకా కొడుకు శ్రీకర్ ఓ సుపారీ గ్యాంగ్ను అప్రోచ్ అయ్యాడు. వారికి రవిని హత్య చేస్తే 1.5 లక్ష ఇస్తానని డీల్ చేసుకున్నాడు. ఇదే విషయాన్ని తన తల్లితో చెప్పాడు. అందుకు ఆమె కూడా ఒప్పుకుంది. దీంతో ఈ నెల 10వ తేదీన రవిని రేగొండ మండలం బుగులోని గుట్టపైకి తీసుకెళ్లి ఆ గ్యాంగ్ హత్య చేసింది. మెడకు తాడు కట్టి హతమార్చింది. రవి రెండో భార్య రేణుక, ఆమె కొడుకు శ్రీకర్తో పాటు మిగతా నిందితులు మొత్తం 6గురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
6 మెంబర్స్ అందులో అనుమానాస్పదంగా కనబడితే వాళ్ళను ఇంటరాగేషన్ చేయగా ఈ రేణుక కొడుకు అంటే ఇది మొదటి భర్త, అది రెండో భర్త కొడుకైన శ్రీకర్ ఉంటాడు. ఈ శ్రీకరును ఈ తర్వాత వీళ్ళ తల్లి రేణుక, తర్వాత ఎవరైతే అనుమానం పడతాండో ఈ శ్రీపాల్, వీళ్ళు ముగ్గురు కలిసి ఎట్టి పరిస్థితుల ఈ పర్ష రవిని చంపాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకొని దానికి ఏదైతే ఫైనాన్షియల్గా 1,50,000 వరకు ఈ శ్రీపాలు, కాగిత శ్రీపాలు నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి అతను చెప్తే ఒక వేరే ఫ్రెండ్ కారును హైర్ చేసుకున్నారు. చేసుకుని ఇంటికి పోయి కొంపెల్లి నుంచి అతను ఎక్కించుకొని వచ్చి వీళ్ళందరూ కూడా ఆ రోజు వెహికల్ ఉండి మద్యం తాగించుకొని పాండాల గుట్ట దగ్గర తీసుకొచ్చి అతను ముందు సీట్లో కూర్చుంటే వెనక సీట్లో ఈ శ్రీకర్ తాడుతోటి అతను ఉదయచంద్ర కాలు పట్టుకుంటాడు. మిగతా ఇంకో ఇద్దరు వాచ్ చేస్తా అంటారు. ఎవరు? ఈ పసుల సందీప్ను, ములుగురు నరేష్ అని. అతను చనిపోయినాక నిర్ధారించుకున్న తర్వాత అతన్ని ఆ పక్కన పొదలలో పడేసి, ఆ రోపును కూడా ఆ ఏరియాలో పడేసి, అతని దగ్గర ఉన్న దాదాపు 20,000 రూపాయలు కూడా అతను తీసుకొని వెళ్ళడం జరిగింది.